ఈ క్షణం, ఈ నిమిషం, ఈ సందర్భంలోనే గ్రామ
పేరు వడ్డిపల్లి చెంగయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ స్థాయిలో వెంకటగిరి పట్టణంలో బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ బైక్ ర్యాలీ సిఐటియు, ఏఐటియుసి, రైతు కూలీ సంఘం, సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీ ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, 26వ తేదీ కలెక్టరేట్ వద్ద కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది, మహాధర్నా. ఈ ధర్నాని జయప్రదం చేయమని చెప్పేసి కోరుతూ ఈ యొక్క పట్టణంలో అందరికీ తెలియజేస్తూ ర్యాలీ చేపట్టడం జరిగింది. అసలు ఈ ధర్నా ఎందుకు జరుగుతూ ఉందనే దానికి సంబంధించి చూసినప్పుడు, ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో గత 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కార్మిక వ్యతిరేక విధానాల్ని, రైతు వ్యతిరేక విధానాల్ని, ప్రజా వ్యతిరేక విధానాల్ని, ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తూ ఉంది. కాబట్టి సంపద సృష్టించేది కార్మికులు, ప్రజలకి తిండి పెట్టేది రైతులు. వీళ్ళు మాత్రం వీళ్ళ గురించి పట్టించుకోకుండా ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ కార్పొరేట్లకి తొత్తుగా వ్యవహరిస్తూ ఉంది ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. వాళ్ళ జేబులు నింపే పద్ధతిని వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి చూసినప్పుడు 19.28 కోట్ల రూపాయల్ని రాయితీల పేరుతో, పన్నుల పేరుతో రకరకాలుగా ఈ కార్పొరేట్లకి కట్టబెట్టినటువంటి పరిస్థితి. అట్లాగే చూసినప్పుడు ఈరోజు వేతనాలు చూసినప్పుడు కనీస వేతనం 5 ఏళ్లకు ఒకసారి పెంచాల్సినటువంటి పరిస్థితి ఉంది. కనీస వేతనాల చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. కనీస వేతనాల చట్టం ప్రకారం 26,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కానీ వేతనాలు మాత్రం పెంచడం లేదు. ధరలు మాత్రం విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి, ఆకాశాన్ని ధరలు అంటుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విధంగా ధరలు పెరుగుదల అయితేనేమి, పెట్రోల్ డీజిల్ పెంచడం అయితేనేమి, ప్రజల మీద భారాల మీద భారాలు మోపి ప్రజలను నడ్డి విరిచేటటువంటి పద్ధతిలో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరపనటువంటి పరిస్థితి. కాబట్టి ఎన్నికల్లో ఏ అయితే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కార్మికులకు అనుకూలమైనటువంటి విధానాలు, రైతులకు అనుకూలమైనటువంటి విధానాలు అవలంబించాలి. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒక పెద్ద ఒత్తిడి తీసుకొచ్చే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మీరు వ్యతిరేక విధానాలు, కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అనేటటువంటి పద్ధతిలో ఈ దేశంలో ఉండేటటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అన్నీ కూడా కలిసి కలెక్టరేట్ వద్ద, దేశవ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్ అంటూ ఈ యొక్క ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ పద్ధతి మార్చుకొని పరిపాలన చేయకపోతే రాబోయే కాలంలో ఇంటికి సాగనంపేది ఖాయం అని చెప్పేసి.